హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈ రోజు క్లాస్ లో ఏంటంటే కటింగ్ స్టిచ్చింగ్ కాకుండా ఇంకా మనకి టైలరింగ్ చేసేటప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న టిప్స్ వాడితే అది మనకి పర్ఫెక్ట్ వర్క్ అనేది ఇస్తుంది. ఇప్పుడు పట్టు శారీస్ మీద బ్లౌజులు ఉన్నాయి. ఆ బ్లౌజులు మీరు ఎంత బాగా ఫినిషింగ్ గా స్టిచ్చింగ్ చేసినప్పటికీ కూడా ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం అసలే క్రాస్ కటింగ్లు గట్రా చేస్తాం. అప్పుడు ఏమవుతుంది, హ్యాండ్స్ దగ్గర, బ్యాక్ సైడ్ డాట్స్ దగ్గర, ఇలాంటి వాటి దగ్గర అది విడిపోయి కొద్దిగా విడిపోయినట్టుగా ఒక క్లాత్ అయిపోతూ ఉంటది. ఒక్కొక్కసారి హ్యాండ్ దగ్గర క్లాత్ అనేది విడిపోతూ ఉంటది. ఇంకా దాన్ని మనం ఏ రకంగానూ కూడా దాన్ని సరి చేయలేమన్నమాట. క్లాత్ పాడైపోతూ ఉంటది. అలాంటి మిస్టేక్స్ జరగకుండా ఉండాలంటే ఏం చేయాలో చూద్దాం. సరేనండి. మెయిన్ ఎక్కువగా పట్టు శారీ బ్లౌజులకి, సిఫాన్ క్లాత్లకి, శారీస్ మీద వచ్చే బ్లౌజులకి ఎక్కువగా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. అవి కట్టుకున్నప్పుడు ఎంత అందంగా ఉంటాయో అట్లా ప్రాబ్లమ్స్ కూడా అలాగే అప్పుడప్పుడు కొన్ని కొన్ని క్లాత్లకి వచ్చేస్తూ ఉంటాయి. సరేనండి, ఇది ఏంటనేది చూద్దాం ఈ క్లాస్ లోని. మన LAKSHMI FASHION WORLD ఛానల్లోని online classes start అయినాయండి. స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మన క్లాసెస్ కూడా అనౌన్స్మెంట్ చేసేటప్పుడు కూడా అంత క్లియర్ గా ఉంటది, మీకు ఏ కన్ఫ్యూజ్ లేకుండా నేను చెప్తాను. మనకి లైనింగ్ బ్లౌజు కొలతలు ఎలా తీసుకోవాలి అన్న దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. బేసిక్ అనమాట, ప్రతి చిన్న చిన్న విషయం కూడా వివరంగా ఉంటుంది. లైనింగ్ బ్లౌజు, అలాగే princess cutting blouse, boat neck, high neck ఉంటాయి. 15 రోజులు క్లాసెస్ ఉంటాయి. ఆన్లైన్ అంటే నేను ఆన్లైన్ వీడియో కాల్లోకి వచ్చి మీతో ప్రతిరోజు 1 అవర్ మీతో మాట్లాడతాను. మీ డౌట్స్ అన్ని క్లియర్ చేస్తాను. ఫీజు దగ్గరకు వచ్చేటప్పటికి 999. సరేనండి. ఎవరికైనా సరే మనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్లు ఇవే. ఫీజు ఎంత, ఏం నేర్పిస్తారు, ఎన్ని రోజులు డ్యూరేషన్, అలాగే క్లాసెస్ డిలీట్ చేయడం అన్నది ఉండదు. గ్రూప్ కూడా ఎప్పటికీ అలాగే ఉంటది, నన్ను ఇబ్బంది పెట్టనంత వరకు. సరేనండి, ఇది ప్రాసెస్. స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి క్లాసెస్ ఇంట్రెస్ట్ ఉంటే. ఇప్పుడు ఈ క్లాత్ విషయానికి వచ్చేటప్పటికి చూడండి, ఇది కొద్దిగా మనకి నలిగినట్టు కూడా ఉన్నది. క్లాత్ దగ్గర కనుక మనం ఏమీ కూడా ఐరన్ ని డైరెక్ట్ గా చేసామా ముడుచుకుపోతూ ఉంటది. పట్టు శారీస్ మీద వచ్చే బ్లౌజులు చాలా చాలా జాగ్రత్తగా మనం హ్యాండిల్ చేయాలి. ఈ ఫ్యాబ్రిక్ మనం వాడతాం అనమాట. దీన్ని ఫ్యూజింగ్ అని కూడా అంటారు, lycra fusing అనమాట. ఇది ఒకవైపు గరుగ్గా ఉండి ఒకవైపు స్మూత్ గా ఉంటది. ఈ గరుగ్గా ఉన్నది ఏంటంటే కొద్దిగా రఫ్ గా ఉన్న వైపు గమ్ ఉంటది అనమాట, మనకు తెలియదు. అంటే మరి పేపర్ క్యాన్వాస్ యూజ్ చేస్తాం చూసారా, ఆ టైప్ లోనే. ఈ స్మూత్ గా ఉన్నది రైట్ సైడ్ అనమాట. ఈ రఫ్ గా ఉన్నది క్లాత్ వైపు పెట్టి మనం పేస్ట్ చేయాలి. ఒక్కసారి మీరు ఆన్లైన్ లోని చాలా అవైలబుల్ గా ఉంటున్నాయండి, తీసుకుంటే సరిపోద్ది. ఎప్పుడైనా ఇలాంటి పట్టు చీరలు అవి మీరు కటింగ్ చేసేటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇది యూజ్ చేసేటప్పుడు ఇప్పుడు ఇది పీసులు కటింగ్ చేసి ఆ తర్వాత పెట్టి ఐరన్లు చేయడం అన్నది అంత మంచి పద్ధతి కాదు. మీకు క్లాత్ సేవింగ్ కోసం అని చెప్పేసి అలా చేశారు అంటే కనుక ముడుచుకోవడాలు, పర్ఫెక్ట్ గా సరిపోకపోవడాలు, చాలా చాలా ఇబ్బందులు అనేవి వస్తాయి. ఇలాంటి క్లాతుల దగ్గర మనం ఎప్పుడు కూడా రిస్క్ తీసుకోకూడదు. ఎప్పుడు కూడా క్లాత్ ని, ఈ ఫ్యాబ్రిక్ ని ఎప్పుడు కూడా ఒక మీటర్ కి ఇంకొక మీటర్ సరిపోద్ది. 1 మీటర్ క్లాత్ అనుకోండి మనకి బ్లౌజ్ పీస్ అంతే, ఇది కూడా పడుతుంది. కాకపోతే దీని పన్నా ఎక్కువగా ఉంటది. పూర్తిగా 1 మీటర్ అనేది ఎక్కువైపోద్ది. సరేనండి. ఇప్పుడు ఈ రకంగా ఇలా పెట్టు, ఒక్కసారి తీసి తెచ్చుకుంటే మీకు 2-3 బ్లౌజులకు ఒక 5 మీటర్లు ఇలా తీసుకుంటే సరిపోద్ది. ఇలా పెట్టినప్పుడు ఏం చేయాలంటే ఈ గరుగ్గా రఫ్గా ఉన్నది పై భాగం వైపుకి వచ్చేటట్టుగా, స్మూత్ గా ఉన్నది కింద వైపుకి వెళ్ళేటట్టుగా ఇలాగా సరి చేసుకోండి. సరేనా? ఇలా నీట్ గా పరుచుకోండి. టైం పట్టినా సరే పర్వాలేదు. నీట్ గా కింద బెడ్షీట్స్ వేసుకోండి. ఎక్కడ ముడతలు లేని బెడ్షీట్స్ వేసుకోండి. దలసరిగా ఉన్న బెడ్షీట్స్ వేసుకుని ఐరన్ చేసుకోవడానికి రెడీ చేయండి. ఇక్కడ ఇది చూడండి, నేను ఇలా పరిచానా. పరిచిన తర్వాత ఇలా బ్లౌజ్ పీస్ ని ఇలా పెట్టండి. ఇలా బ్లౌజ్ పీస్ పెట్టి నీట్ గా ఐరన్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇప్పుడు ఈ రకంగా, సరేనా? ఇక్కడ మొత్తం పన్నా అంతా బ్లౌజ్ సరిపోతుందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. ఇది చక్కగా పన్నా అన్నది పర్ఫెక్ట్ గా సరిపోతుందండి. ఇంకా మనకి ఫ్యూజింగ్ క్లాత్ మనకి ఎక్కువగా మిగులుతుంది కూడా, సరేనా? అంటే ఒక బ్లౌజ్ కి ఇలా తీసుకుంటే సరిపోద్ది. మన బ్లౌజ్ పీస్ ఎన్ని సెంటీమీటర్స్ ఉందో అంత క్లాత్ అనేది మనకి పడుతుంది. ఇప్పుడు ఐరన్ బాక్స్ ని కొద్దిగా హీట్ గానే పెట్టుకోవాలి, లేదంటే గమ్ము మీకు చక్కగా స్టిక్ కాదట, ఒక దగ్గర అయ్యి ఒక దగ్గర అవ్వదనమాట. ఇప్పుడు ఇలా మనం సెట్ చేసుకున్నప్పుడు ఎక్కడా కూడా ముడతలు లేకుండా కింద క్లాత్ ఎక్కడ కూడా ముడతలు లేకుండా పెట్టుకోండి. నేను ఇంతవరకు పెట్టాను. ఇంతవరకు అయిన తర్వాత ముందుకి క్లాత్ జరిపి నేను తర్వాత మిగతాది ఐరన్ చేస్తాను. ఇప్పుడు ఐరన్ చేసేటప్పుడు డైరెక్ట్ గా ఇప్పుడు ఈ క్లాత్ మీద పెడితే మనకి ఫ్యూజింగ్ గమ్ము అంటించడం పక్కన పెట్టి ముందు ఈ క్లాత్ డ్యామేజ్ అవుతుంది. ఇలా ఐరన్ కొద్దిగా హీట్ అయినప్పుడు అలా పెట్టామంటే చాలు పట్టు సారీ మీద బ్లౌజులు టప్పని ముడుచుకుపోతాయి. అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఇప్పుడు ఏం చేయాలంటే మీరు ఎంతవరకు అయితే మనం పర్ఫెక్ట్ గా పరుచుకున్నామో అంతవరకు న్యూస్ పేపర్ ని పెట్టండి. ఇది కొద్దిగా హీట్ అయినా సరే ఫుల్ హీట్ అనేది క్లాత్ వరకు వెళ్ళనివ్వదు, సరేనా? ఇలా పెట్టండి. ఇలా పెట్టి ఒక సైడ్ ని ఫస్ట్ ఒక సైడ్ ని చిన్నది ఇలా ఐరన్ చేసి ఇలా చూడండి, సైడ్ క్లాత్ కొద్దిగా మనకి ఏం కాకుండా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఆ తర్వాత నీట్గా ఇలా ఐరన్ చేసుకుంటూ వచ్చేయండి. అర్థమైంది కదండి? ఇలా హీట్ ఎక్కువగా పెట్టుకుని ఇలా డైరెక్ట్గా ఇలా ఐరన్ చేయండి.
చూసారు కదా, నీట్ గా ఇక్కడ వరకు ఐరన్ అన్నది అయ్యింది. ఇప్పుడు ఈ సైడ్ కూడా సేమ్ న్యూస్ పేపర్ పెట్టి ఎంతవరకు అయితే మీరు చేసారో అక్కడి నుంచి ఇలా ఇది కూడా ఇలా న్యూస్ పేపర్ పెట్టండి. పెట్టి మిగతాది కూడా చేసేయండి. ఇప్పుడు చూడండి, ఇలా ఇక్కడ వరకు అయింది కదా. తర్వాత మిగతా ఏరియా కూడా పేపర్ పెట్టి చక్కగా మీరు ఐరన్ చేసేసుకోవాలి. మొత్తం అంతా ఒకేసారి న్యూస్ పేపర్స్ పెట్టి కూడా ఐరన్ అనేది చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా నేను మొత్తం అంతా క్లాత్ అంతా కూడా ఐరన్ చేసాను. మనకి ఎంతవరకు అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ ఉందో అంతవరకు ఈ lycra fusing ని కటింగ్ చేసేస్తాం. సరేనండి. మనకి గమ్ము ఇదంతా fusing అంతా మనకి స్టిక్ అయిపోయిన తర్వాత ఉంటుందా ఊడుతుందా అని చెప్పేసి ఊరికే లాగొద్దు, బలవంతంగా లాగితే వచ్చేస్తదండి. సరేనా. మనకి ఆ క్లాత్ ని తర్వాత లైనింగ్ వేసి స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనకి ఫిక్స్ అయిపోద్ది అనమాట. ప్రస్తుతానికైతే ఊడటం లేదు, కానీ మనం చేయి పట్టుకుని బలవంతంగా లాగితే వచ్చేస్తది. సరేనండి. అది మాత్రం అలాంటివి చేయొద్దు. తర్వాత ఒకవేళ వచ్చేసినా సరే మిగతాదంతా పీకేవలసిన అవసరం లేదు. కటింగ్స్ లో కూడా కొంత పోతూ ఉంటది కదా, చెప్తున్నాను మీకు, భయపడి తర్వాత ఏదో పాడైపోయిందన్న ఫీల్ అయిపోతారని చెప్పేసి చెప్తున్నాను. ఇది ఫుల్ మనం ఏంటంటే హీట్ లో ఐరన్ చేసుకుంటే చాలా బాగా స్టిక్ అవుతుంది. చూస్తున్నారు కదా, బ్లౌజ్ పీస్ అంతా కూడా నాకు ఇలాగా స్టిక్ అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏంటంటే మనం ఏమి ప్రత్యేకించి కటింగ్ లో అవి ఏమి చేయలేదు. ఓన్లీ మనం మెయిన్ ఫ్యాబ్రిక్ కి ఈ lycra fusing ని మనం స్టిక్ చేసాం అంతే. ఇప్పుడు లైనింగ్ కటింగ్ చేసుకుని నార్మల్ గా బ్లౌజ్ ప్రాసెస్ ఎలాగైతే ఉంటుందో అలా నార్మల్ మళ్ళీ బ్లౌజ్ లైనింగ్ కటింగ్ చేసుకోవడం, మెయిన్ ఫ్యాబ్రిక్ ని కటింగ్ చేసుకోవడం ఉంటది. సరేనండి. ఇప్పుడు చూడండి, ఇది చూసారా ఎంత అందంగా మనకి చాలా స్టిఫ్ గా ఉంటది. పట్టు సారీస్ ఇలాంటి క్లాత్లు, పలుచగా ఉన్న క్లాత్లు కూడా ఏంటంటే మన ఐరన్ ఎంత చేసినా సరే మనకి సాఫ్ట్ గా రావు, ముడత ముడతల కింద వస్తూ ఉంటది అనమాట. ఇదైతే ఇంకా అలా ఉండదు అనమాట. నీట్ గా మీకు బ్లౌజ్ స్టిచ్ అయిన తర్వాత ఫినిషింగ్ కూడా బాగుంటది. నెక్స్ట్ క్లాస్ లోని నేను ఈ బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను, అప్పుడు మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. చూస్తున్నారు కదా, ఇది చాలా బాగుందండి. ఇది యూజ్ చేసుకోవాలని అనుకున్నప్పుడు మీరు ఏంటంటే ఓన్లీ పట్టు సారీస్ కి, సిఫాన్ క్లాత్లకి ఇలాంటి వాటికి యూజ్ చేసుకోండి. మిగతా సిల్క్ క్లాత్లకి కట్టా అంతా ఇది యూజ్ చేయవలసిన అవసరం అయితే లేదు. కానీ మీకు విజిబుల్ కాని కలర్ అయితే కనుక సిల్క్ క్లాత్లకు కూడా వేసుకోవచ్చు. ఇది వైట్ కలర్, బ్లాక్ లో మాత్రమే దొరుకుతాయి. సరేనండి.